అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం పాపంపేట గ్రామానికి చెందిన ఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో అనంతపురం రూరల్ పోలీస్ స్టేషన్లో పోయిన శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఈరోజు స్టేషన్కి వెళ్ళి తన ప్రమాదానికి కారణమైన కారు పైన పూర్తి విచారణ చేపట్టి తగు న్యాయం చేయాలని అనంతపురం రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద పాపంపేటకు చెందిన ఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు మీడియాతో మాట్లాడుతూ, గత శుక్రవారం సాయంత్రం తోటకు వెళ్ళి ఇంటికి వెళ్తున్న సందర్భంలో బాలాజీ విలాస్ వద్ద అనంతపురం జిల్లా డిఎంహెచ్ఓ కార్యాలయానికి సంబంధించిన కారు వేగంగా వచ్చి తనను ద్విచక్ర వాహనంతో సహా వెళ్తున్న సందర్భంలో ఢీకొట్టడం జరిగిందని, అయితే ఈ ప్రమాదంలో తనకు గాయాలు కావడంతో స్పృహ తప్పి పడిపోవడం జరిగిందని, అప్పటి నుంచి నేటి వరకు ఆసుపత్రిలో చికిత్స పొంది ఈరోజే స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన హత్య చేసేందుకు రోడ్డు ప్రమాదంలా చిత్రీకరించేందుకు ఈ ప్రమాదం జరిగిందా లేదా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అంటూ విచారణ చేయాలని అనంతపురం రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అయితే గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసి అనంతపురం జిల్లా డిఎంహెచ్ఓ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి పైన విచారణ చేయాలని ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫిర్యాదు చేయడం జరిగిందని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, ఈ సందర్భంలోనే డిఎంహెచ్ఓ వాహనం తనను ఢీకొట్టడం జరిగిందని, ఈ ఫిర్యాదుకు ఈ రోడ్డు ప్రమాదానికి ఏదైనా కారణాలు ఉన్నాయా విచారణ చేసి తనకు న్యాయం చేయాలని అనంతపురం రూరల్ పోలీసులు కోరడం జరిగిందని ఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు మీడియాకు వివరాలను వెల్లడించారు.
విల్లాస్ ప్రిమిసెస్లో, అంటే అది పూర్తి రెసిడెన్షియల్ ఏరియా, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, సెక్యూరిటీ జోన్లో ఒక ప్రైవేట్ వెహికల్, అంటే గవర్నమెంట్ హైయర్ తీసుకొని వెనకున్నటువంటి వ్యక్తిని పికప్ చేసుకోవడానికి వచ్చినటువంటి వాహనం ఉదయం పది గంటలకు నన్ను నా వాహనాన్ని బలంగా తాకడం వల్ల అక్కడ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో నా వాహనం నుంచి నేను కింద పడ్డాను. నన్ను రోడ్డు పక్కకి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి మిత్రులు, డిపార్ట్మెంట్ వారు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ ప్రమాదంలో నాకు రిబ్స్ కింద ఇప్పటికీ తీవ్రమైనటువంటి గాయాలు ఉన్నాయి. ఎడమ కాలుకు పూర్తిగా పెద్ద దెబ్బ తగిలి ఐదు రోజులు డాక్టర్ పర్యవేక్షణలో ఉండడం వల్ల ఇక్కడ సమాచారం రూరల్ పరిధిలోకి వస్తుంది కాబట్టి కంప్లైంట్ ఇవ్వడం అనేది డిలే అయింది. ఈరోజు ఆ వాహన నెంబర్ని, నాకు జరిగినటువంటి సంఘటనని రూరల్ పోలీస్ వారికి తెలియజేయడం జరిగింది ఈ ప్రమాదం పైన. ఎందుకంటే కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. ఇరవై ఎనిమిదో తారీఖున జనవరి ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాల పైన నేను మీడియాలో మాట్లాడడం జరిగింది. కానీ అక్కడ ప్రమాదానికి కారణమైనటువంటి వాహనం కూడా డిఎంఎండ్హెచ్ఓ అండర్లో ఉన్నటువంటి ప్రభుత్వ వాహనం. ఆ వాహనం నెంబరు కూడా ఈరోజు అక్కడ జరిగినటువంటి A P thirty nine V F వెహికల్లో ఈ ప్రమాదం అంటే జరిగినటువంటి వెహికల్ ప్రమాదం వాహనం పైన కూడా నాకు అనుమానాలు ఉండి మీ దృష్టికి తీసుకొస్తున్నా. A P thirty nine V F double eight three nine ఇది మెడికల్ అండ్ హెల్త్ వారు హైయర్ తీసుకున్నారు. అంటే నేను ఇరవై ఎనిమిదో చేసి చేసినటువంటి ఆరోపణకు వీరికి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే పది పదిహేను కిలోమీటర్ల కంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళడానికి ఆ కాలనీలో అవకాశం లేదు. ఆ స్పీడ్లో వచ్చి వాహనాన్ని తగిలినా కూడా రాయల్ ఎన్ఫీల్డ్ వాహనం యొక్క ఇంజన్ చాలా బలంగా ఉంటుంది. ఆ ఇంజన్ పగిలిపోయే విధంగా నన్ను తాకిందంటే ఇది వాంటెడ్లీ ఏమైనా జరిగిందా, నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి ఈ దీనికి కారణం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా విచారణ జరిపించాలని చెప్పి పోలీసు వారిని అభ్యర్థిస్తూ ఆ ప్రమాదానికి కారణమైనటువంటి వాహన డ్రైవర్ను, ఆ ప్రమాదానికి జరిగినటువంటి సంఘటనను విచారణ జరిపించి న్యాయం చేయమని చెప్పి పోలీసు వారిని అభ్యర్థిస్తాం.